Hello beautiful people, welcome back to my channel just cooking like a wow. ఈరోజు అమ్మ ఇంకో రెసిపీతో మేము ముందుకు వచ్చేసారు. అదేంటో చూసేద్దాం రండి. బనానాతో గులాబ్ జామ్ ఎప్పుడన్నా విన్నారా, తిన్నారా? అయితే ఈ రెసిపీ అదేనండి. ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా 2 బనానాస్ తీసుకున్నాను. అవి చివర్లు కట్ చేసేసుకొని తొక్క తీసేసేయాలి. తొక్క తీసేసిన తర్వాత సన్నగా రౌండ్గా కట్ చేసుకోవాలండి. అవి కట్ చేసేసుకొని పక్కన పెట్టేసుకుందాము. నెక్స్ట్ ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం. రెసిపీకి 2 అరటిపళ్ళు ఉంటే చాలండి. ఇంటిల్లపాది చక్కగా tasty గా అండ్ చేసుకొని తినచ్చు. ముందుగా బౌల్ తీసుకొని ఒక కప్పు గోధుమ పిండి వేసుకుందాం. దాంట్లో చిటికెడు సోడా, చిటికెడు సాల్ట్ యాడ్ చేసుకొని ఫస్ట్ ఆ డ్రై ఇంగ్రీడియంట్స్ని కలిపేసుకోవాలి. తర్వాత కొద్ది కొద్దిగా వాటర్ పోసుకుంటూ బజ్జీ పిండి ఎలా కలుపుకుంటామో సేమ్ అదే కన్సిస్టెన్సీలో కలుపుకోవాలండి. ఇలా బనానాతో కొత్తగా ఉంటుందని గులాబ్ జామ్ చేసామండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే మా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. సో ఆ పిండి పక్కన పెట్టేసుకుందాం. స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని డీప్ ఫ్రైకి సరిపడా ఆయిల్ పోసేసుకోవాలి. తర్వాత ఇందాక కలుపుకున్న గోధుమ పిండిలో ఒక టీ స్పూన్ అంత నెయ్యి యాడ్ చేసేసుకొని కలిపేసుకోవాలండి. తర్వాత ఇందాక కట్ చేసి పెట్టుకున్నాం కదా బనానా పీసెస్ కూడా దీనిలో వేసేసుకొని శుభ్రంగా కలుపుకుందాం. ఆయిల్ హీట్ అయిన తర్వాత, ఆయిల్ హీట్ అయింది కదండి, ఇప్పుడు ఒక్కొక్క బనానా పీస్ని యాడ్ చేసేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇవి చక్కని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు మనం బనానా బెనిఫిట్స్ చెప్పేసుకుందాం రండి. బనానా మన హెల్త్కి చాలా మంచిదండి. మెయిన్గా మన డైజెషన్ని ఇంప్రూవ్ చేస్తుంది, ప్లస్ హార్ట్ హెల్త్ని కూడా ఇంప్రూవ్ చేస్తుంది, లీన్ మజిల్స్ని బిల్డ్ చేయడానికి హెల్ప్ చేస్తుంది, మన బోన్స్ కూడా సపోర్ట్ ఇస్తుంది. సో చూసారు కదా, చక్కగా గోల్డెన్ బ్రౌన్ కలర్లో వేగిపోయాయి. ఇవి తీసుకొని ఒక ప్లేట్లోకి పెట్టేసుకుందాము. ప్లస్ కిడ్నీ హెల్త్ని కూడా మంచిగా ఇంప్రూవ్ చేస్తుందండి. అనేమియా రాకుండా మన బాడీకి అగెయిన్స్ట్గా వర్క్ అవుతుందన్నమాట. బనానా తినటం వల్ల మన కళ్ళకు కూడా చాలా మంచిదండి. ప్లస్ పళ్ళు, టీత్ అనేవి వైట్నింగ్ అవ్వటానికి యూజ్ అవుతుంది. మన బాడీలో ఫ్యాట్ ఏమన్నా ఉంటే బర్న్ అవ్వటానికి యూజ్ అవుతుంది. ప్లస్ మన బాడీలో డీటాక్సిఫైయింగ్ అవుతుందన్నమాట. సో అలా ప్లేట్లో తీసేసుకుందాం కదా, నెక్స్ట్ వాయి కూడా అలానే వేసేసుకోవాలి. మన ఛానల్ని కొత్తగా ఎవరైనా చూస్తున్నట్లయితే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయటం మాత్రం మర్చిపోకండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వెంటనే పక్కనున్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకుంటే నేను కొత్త వీడియోస్ ఏమైనా పెడితే మీకు వెంటనే నోటిఫికేషన్ అందుతుంది. సో నెక్స్ట్ పాకం పట్టేసుకుందాం. ముందుగా ఒక ప్యాన్ పెట్టేసుకొని ఒక కప్పు షుగర్ ప్లస్ అదే హాఫ్ కప్పు షుగర్ యాడ్ చేసుకున్నాం కదండి, పావు కప్పు వాటర్ యాడ్ చేసుకోవాలి. సో మనకి గులాబ్ జామ్ పాకం రావాలండి. సో షుగర్ పాకం మనకి స్టికీ స్టికీగా రావాలండి. సో మమ్మీ చూపిస్తారు చూడండి, ఇలా మనకి ఏలు కతుక్కోవాలన్నమాట. సో అలా పాకం వచ్చేసిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. తర్వాత పావు టీ స్పూన్ యాలకుల పొడి వేసేసుకొని కలిపేసుకోవాలి. నెక్స్ట్ ఇందాక మనం డీప్ ఫ్రై చేసుకున్నాం కదండి బనానావి, అవి కూడా దానిలో యాడ్ చేసేసుకొని ఒక అరగంట సేపు అలా ఉంచేయాలి. Because పాకం మనకి అబ్జర్వ్ అవ్వాలి కాబట్టి మనం అలా అర్ధగంట సేపు అట్టు పెట్టేసేయాలండి. మూత పెట్టుకొని పక్కన పెట్టేసుకుందాము. సో అర్ధగంట అయిపోయిందండి. చూసారు కదా, చక్కగా ఆ షుగర్ సిరప్ అనేది మంచిగా అబ్జర్వ్ చేసేసుకున్నాయి. ఇప్పుడు ఇవి సర్వింగ్ బౌల్లోకి తీసేసుకుందాం. చూసారు కదా, ఎంతో tasty and juicy banana gulab jam అయితే రెడీ అయిపోయింది.
ఇది ఇలా అన్నా తినచ్చు, లేకపోతే ఫ్రిడ్జ్లో పెట్టుకొని చల్లచల్లగా తింటే ఇంకా బాగుంటుందండి టేస్ట్. సో ఇవాళ రెసిపీ అయితే కంప్లీట్ అయిపోయింది. ఇలాంటి మరెన్నో రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Until then take care. See you guys in the next video. Thanks for watching. Bye.